అఖిల్ బంగారు ఇదేదో ఆడ స్టెటిస్కోప్ లా ఉంది అవును అప్పుడు ఎప్పుడో సార్ లవ్ లో పడ్డాడు ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒకటేనా కొంపదీసి వేరే వేరేనా అబ్బే ఒకటే మరి ఇలా బెడ్రూమ్ లోకి సిరెంజ్లు థర్మామీటర్లు స్టెటిస్కోప్ లు వస్తే నేను ఎంటర్ అవ్వక తప్పదు ఒక పని నాన్న ఇంతవరకు ఏం జరిగిందో మొత్తం కథంతా చెప్పేసే ఓకే కెన్ ఐ స్టార్ట్ మైండ్ ఫ్రెష్ గా ఉందా యా ఎక్స్క్యూజ్ మీ గైస్ నా రైట్ సైడ్ ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను కమ్ ఎవ్రీబడి స్టాండ్ డేర్ గో గో ఎవరి యు బాడీ బిల్డర్ గో ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ నీ చెప్పండి నీకు కూడా చెప్తా

బెటర్ ఇల్లారా ఆ ఎవరు జెనిఫర్ లో ఆ అమ్మాయి ఘంటసాల గారు ఎక్కడ కనపడరా ఆయన ఊరున్నారండి వీళ్ళు నేను వచ్చా అని చెప్పు అంత షాక్ వద్దు కానీ గరివీళ్ళు పాటలు ఉన్నాయా లేవండి ఈ లేదండి ఈ షాప్ కట్టడానికి ఎంత అయిందా చాలా అయిందండి షాప్ ఎంతమంది ఉంటారు చాలా మంది ఉన్నారు

మీ అబ్బాయి చాలా మంచాడు హార్ట్ కూడా చాలా పెద్దది అందుకేనండి పెద్ద పెద్ద టీవీలు కొంటూ ఉంటాడు ఇంట్లో మీ అమ్మాయి స్టెప్స్కోప్ మర్చిపోయింది ఇచ్చి వెళ్దామని వచ్చాను స్టెప్స్కోప్ ఏంటి ఫస్ట్ టైం కలిసారు డాడీ గో గెట్ సమ్ కోక్ గో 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 ఆ మొన్న నువ్వు మా ఇంటికి వచ్చావంట కదా అవునండి ఆయనకి బ్యాక్ పెయిన్ ఏదో వస్తే ఓ అవునులే అమ్మా ఈ మధ్య కొంచెం బ్యాక్ పెయిన్లు ఆ పెయిన్లు ఎక్కువ అయ్యాయిలే మళ్ళీ ఇంటికి ఎప్పుడు వస్తావు ఏమండి చెప్తే ఏ గుడికో బజార్కో పోదామని అవే లేదండి ఈసారి మీరున్నప్పుడే వస్తాను జస్ట్ జస్ట్ అంతే అంతే హలో నీ గర్ల్ ఫ్రెండ్ అలవాలని వచ్చాను కాకపోతే బాగోలేదు ఎవడో తెలీదు కానీ నాన్నా బండి నంబర్ రాసుకో ఎవరా నువ్వు నీ బావని నువ్వు ఇందాక అమ్మాయి నడిపించావే అమ్మాయికి నేనే నాకు కాదు కదా నీకు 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 మీ అందరికి నేనే ఆహా కూల్ డ్రింక్ నాకు ఇప్పుడు నాకు నువ్వు వీటిని కొడుతున్నావంటే వీటి నాకు నా ఫ్రెండ్ ఎందుకురా కుడుతున్నావు ఎందుకు హగ్ ఎందుకోండి కొడుతున్నావు రావుడిదే అమ్మ డిపార్ట్మెంటా నేను అడిగిన దానికి సమాధానం చెప్పావు వాడు నా గర్ల్ ఫ్రెండ్ నేర్పించాడు అందుకొని కొట్టేస్తావా వాడి కాదు ఇప్పుడు విండి కొట్టాలని ఉంది హై హే ఎంతమందిని కొడుతున్నావా హీరోవా ఏ మీ ఇంట్లో లేడీస్ ఉన్నారా ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా అరే ఎటు రా ఏం ఏంట్రా ఇది ఇవ్వలే రాక్షసుడియా నువ్వేంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు అని తెలుసు కూడా అన్నయ్య గారు బాగున్నారా ఫస్ట్ గా ఉన్నానమ్మా చెప్పండి శ్రావణ మాసం వచ్చింది కదా దీని బట్టి చెప్పు నాకున్నది ఒక కొడుకు వాడికి పెళ్లి చేసేస్తే కృష్ణ రామ అనుకుంటూ ఏ యూరప్ప వెళ్ళిపోదాం అనుకుంటున్నా మీ అమ్మాయి మా అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు అవును మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వడానికి కట్నం ఎంత చెప్పండి చి పైసా కట్నం అక్కర్లేదమ్మా మీ అబ్బాయి మా ఇంట్లో అడుగు చాలు దగ్గరలో నిశ్చితారు దానికి ముహూర్తాలు ఎప్పుడు ఉన్నాయి చెప్పండి పద్దెనిమిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికి మీరు ఇవ్వకపోతే నేను ఇస్తాను తాంబలం ఓకేనా చెప్పండి అన్నయ్య నాకు తోడబుట్టిన చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు బతికి చెడ్డ ఈ అన్నయ్యని ఏనాడు వాళ్ళ ఇంటికి పిలిచి నాకు కప్పు కాఫీ ఇవ్వకపోగా చూసాను నా కూతురు కోసం నేను ఒక్క పైసా కూడా దాచలేకపోయాను నన్ను క్షమించే అంతకన్నా కావాల్సిందే ఉంది మంచితనం చూసి నా మనసులో మాట చెప్పేశాను ఉంటానమ్మా సరే చెప్పండి

సార్ ఇదిగారే నా జీతం వద్దు సార్ నాకు కావలసినప్పుడు అడిగి తీసుకుంటా మీకు ఇబ్బందిగా ఉంది నాకు తెలుసు రా నేను అప్పు పాలైపోయానని అయిపోయానని ఈ షెడ్ ఎప్పుడు మూసేస్తానో నాకే తెలియదు కానీ షెడ్ ఉన్నంతకాలం అంతకారం నా తల తాకిట మీ జీతాలు మీకు ఇస్తాను మీకు ఇష్టం నాకు వద్దురా మీరు బాగుండాలి ఉంచు చనిపోయినప్పుడు నేను ఇలాగే ఈ రోజు నుంచి నీకు అన్నయ్యనే కాదు తల్లి తండ్రి అన్ని నేనే నాకు ఎవరూ లేరు నువ్వు తప్ప ఒక్క మాటైనా చెప్పలేదేమ్మా ఫోన్ చేసి మీ పెళ్లి గురించి మాట్లాడారు ఇప్పుడు ఎక్కడ తోడబుట్టకపోయినా అంతకన్నా ఎక్కువ నన్ను చదివించింది మా ఫ్యామిలీకి అండ ఆయనే అక్కడే ఉంటున్నాను

మళ్ళీ టేశ్ నుసవంటే అయిపోయావే బాలకృష్ణ గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్టీఆర్ గాని మహేష్ గాని ఎవరు సార్ మొన్న టీవీలో చూసామే డాన్స్ చేశాడు అడు గాని ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్ తో గొంతులు పొడుస్తున్నా అర్థమైందా బొమ్మ సరిగా రాదు మీద అందరి దగ్గర ఐ అర్థమైందాగారు తెస్తాం మా బొమ్మ చేసా చెప్పరా అంటే నేను దొంగతనం చేశానా దొంగతనం చెప్పు అంటే సార్ మీరు నా ఇతరుడు కూర్చొని రివదారు పట్టుకొని చూడు బాగా బాగా అద్దరు కదా సార్ అందుకే ఆ టెన్షన్ లో మీ మొఖం వచ్చేసింది సార్ వేసావు కదా నా బొమ్మ వేసావు మరి దొంగడి గుమ్మని ఎందుకు వేయలు పోతున్నా హలో మే స్పీక్ టు మై సెక్సీ డాక్టర్ అఖిల్ చెప్పండి నిన్నటి నుంచి నాకు ఒంట్లో బాగాలేదు చా సింప్టమ్స్ ఎలా ఉన్నాయో చెప్తారా రాత్రి అంతా నో స్లీప్ ఒళ్ళు అంతా హాట్ హాట్ గా ఉంది నరాల్లో బ్లడ్ జమ్ జమ్ తిరుగుతుంది అబ్బో ఇంకా ఏంటన్నయా ఈ హాస్పిటల్కి తిమ్మిరి తిమ్మిరిగా ఉంది రాంగ్ నెంబర్ అనేయా ఏం లేదు ఈ రోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను హలో ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు హీ నీడ్స్ డాక్టర్ డాక్టర్ వస్తే గానీ ఏదైనా చేస్తే గానీ సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ చేస్తామేంటి మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్ కి వచ్చాక చూస్తాను బాయ్ నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటన్నయ్య అతనంటే నీకు బాగా ఇష్టమా ఎవరేనాయా ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నావు ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి సెట్లేదని ఇతరేనా ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయ పెళ్ళి ఏర్పాటు చేయాలిగా ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతన్ని పరిచయం చేస్తాను మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగిస్తావేంటి వాడుకోవ ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను